మెగాస్టార్ చిరంజీవి ఆంజనేయుడిగా కనిపిస్తే బాక్స్ ఆఫీస్ ఊగిపోవాల్సిందే. అలా కాకుండా తన వారసుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హనుమంతుడిగా కనిపిస్తే పాన్ ఇండియా షేక్ అవ్వాల్సిందే. ఆల్రెడీ RRR లో రామ్ గా రామ్ చరణ్ మతిపోగొట్టాడు. అలాంటి తను ఇప్పుడు హనుమంతుడిగా వస్తే మాత్రం సీన్ మారిపోతుంది. కానీ ఇప్పుడు సీన్ లోకి బాలీవుడ్ స్టార్ వచ్చాడు. పాన్ ఇండియా హనుమాన్ గా మారాడు.
Megastar Chiranjeevi, mega power star cum global star Ram Charan ఇద్దరూ హనుమాన్ పాత్ర వేస్తే టాలీవుడ్ షేక్ అవుతుంది. పాన్ ఇండియా కూడా లార్డ్ రామ్గా కనిపించిన రామ్ చరణ్ ఇప్పుడు హనుమంతుడి పాత్ర వేస్తే డెఫినెట్గా ఓ రేంజ్లో ఉంటుంది. అందుకే హనుమాన్ సీక్వెల్ జై హనుమాన్లో హనుమంతుడిగా నటించమని అప్రోచ్ అయ్యాడు. కానీ గేమ్ చేంజర్ పెండింగ్ షూటింగ్ పూర్తి చేసే పనిలో ఉన్న చరణ్ ఆ తర్వాత బుచ్చిబాబు, సుకుమార్ మూవీలకు కమిట్ అయ్యాడు. చిరు విశ్వంభర, అలానే అనిల్ రావిపూడి, హరీష్ శంకర్ సినిమాలకు సై అన్నాడు. కాబట్టి జై హనుమాన్లో హనుమంతుడి పాత్రకి చరణ్, చిరు కమిట్ అవ్వలేకపోయారు. కంగువా పార్ట్ 2 షూటింగ్ వల్ల తమిళ స్టార్ సూర్య కూడా ఈ పాత్ర మీద ఆసక్తి ఉన్నా చేయలేకపోతున్నాడు. ఏదేమైనా ప్రశాంత్ వర్మ చిన్న దర్శకుడైనా హనుమాన్తో పాన్ ఇండియాను షేక్ చేశాడు. అందుకే తన మీద నమ్మకంతో Mythri movie makers Jai Hanuman movie budget 30 కోట్లయితే 270 కోట్లు పెట్టుబడి పెట్టి దాన్ని 300 కోట్ల బడ్జెట్గా మార్చేలా సపోర్ట్ ఇస్తున్నారు. అంతా బానే ఉంది. కానీ జై హనుమాన్లో హనుమంతుడెవరు, రాముడెవరు? ఇక్కడే హనుమంతుడి పాత్రకు Bollywood star Ranveer Singh green signal ఇచ్చాడు. రాముడిగా దుల్కర్ సల్మాన్ నటించే ఛాన్స్ ఉందంటున్నారు. 2025 జూన్లో జై హనుమాన్ ప్రాజెక్ట్ పట్టాలెక్కబోతోంది. 2026 సంక్రాంతి లేదంటే సమ్మర్లో ఈ మూవీ వచ్చే ఛాన్స్ ఉంది.